Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఎన్నో ఆరోపణలు, టెన్షన్లు ఉన్నా అన్నిటినీ మర్చిపోయి కాసేపు హాయిగా నవ్వించే ప్రోగ్రాం ఏదైనా ఉంది అంటే అది Jabardasth అనటంలో సందేహం లేదు. అంతేకాదు, ఈటీవీలో ప్రసారమయ్యే ఈ కామెడీ షో ఎంతోమంది కమీడియన్స్కు జీవితాన్ని ప్రసాదించింది. అసలు ఈ షో లేకపోతే తమ జీవితాలు ఎలా ఉండేవో తలచుకుంటేనే భయం వేస్తుంది అని దాదాపు అందరు పార్టిసిపెంట్లు ఏదొక సందర్భంలో చెప్పిన వారే. అందుకే వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన షో Jabardasth అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమాల్లో అవకాశాల కోసం రోడ్ల మీద తిరిగే ఎంతో మందికి Jabardasth వేదిక ఒక మంచి అవకాశమయ్యింది. ప్రస్తుతం స్టార్స్గా వెలుగు వెలుగుతున్న పలువురు కమీడియన్స్కి జబర్దస్త్కి ముందు మూడు పూటలా తిండి కూడా దొరికేది కాదట. Jabardasth అనే ఒక షో లేకపోతే అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళమని పలువురు కమీడియన్స్ ఇంటర్వ్యూల్లో చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు Jabardasth కారణంగా సినిమాల్లో అవకాశాలతో పాటు సమాజంలో మంచి గుర్తింపు పొందిన పలువురు కమీడియన్స్ గతంలో తమ కుటుంబ సభ్యులతో చాలా మాటలు పడ్డారు. లేని అవకాశాల కోసం వెతుకుతున్నారు అంటూ తల్లిదండ్రులు తిడుతున్నా హైదరాబాద్లో ఏదో ఒక ఉద్యోగం లేదా కూలి పని చేస్తూ అవకాశాల కోసం ఎదురు చూసిన వారే దాదాపు అందరూ. వారంతా ఇప్పుడు Jabardasth స్టార్స్ అయ్యారు. రెండు స్కిట్లలో కనిపిస్తే చాలు వారి స్థాయి అమాంతం పెరిగిపోతుంది. hyper ఆది ఇంజనీరింగ్ పూర్తి చేసి జాబ్ లేకుండా ఉన్న టైంలో జబర్దస్త్లో అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆయన స్థాయి ఏంటో అందరికీ తెలిసిందే. ఇక Jabardasth ప్రారంభం నుండి కొనసాగుతూ వస్తున్న కమీడియన్ chammak chandra. ఈయన జబర్దస్త్కు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చాడు. లేడీ గెటప్లో మొదటగా ఆకట్టుకున్న chammak chandra ఆ తర్వాత ఎంతోమంది Jabardasth కమీడియన్స్కి ఆదర్శంగా నిలిచాడు. ఆయన దారిలో ఎంతోమంది జబర్దస్త్కి వచ్చారు, లేడీ గెటప్లు వేసి ఆకట్టుకున్నారు. ప్రస్తుతం తెలుగు సినిమాల్లో కూడా చమ్మక్ చంద్రకి మంచి ఆఫర్లు వస్తున్నాయి. కోట్లు సంపాదించిన chammak chandra ఒకప్పుడు ఏం చేసేవాడో తెలిస్తే విస్మయం చెందుతారు. అసలుకే నిరుపేద కుటుంబం చమ్మక్ చంద్రది. హైదరాబాద్లో అవకాశాల కోసం పాకులాడుతున్న సమయంలో ఇంటి వద్ద ఉన్న పరిస్థితుల వల్ల వారిని డబ్బులు అడగలేక హైదరాబాద్ వీధుల్లో ఫినాయిల్ అమ్మేవాడు chammak chandra. అవును, 2010 సంవత్సరంలో కొన్నాళ్ల పాటు chammak chandra హైదరాబాద్ వీధుల్లో ఫినాయిల్ యాసిడ్లు అమ్మేవాడు. ఈ విషయం స్వయంగా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. తను ఆ పని చేసినందుకు సిగ్గుపడటం లేదని, కష్టపడినందుకు తనకు మంచి గుర్తింపు దక్కిందని చెప్పారు. ఎవరైతే కష్టపడతారో వారికి ఖచ్చితంగా గుర్తింపు వస్తుందని, ఏ పని చేస్తున్నామనే విషయం పక్కన పెట్టి కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చు అని chammak chandra చెప్పారు. అత్యంత వెనుకబడిన తెగ నుంచి వచ్చిన చంద్రకి ఈ స్థాయి గుర్తింపు రావటానికి ప్రధాన కారణం ఆయన యాస.
మరియు బాడీ లాంగ్వేజ్. అద్భుతమైన కామెడీ పండివ్వటంలో ఆయనకు ఆయనే సాటి. ఎన్నో మంచి స్కిట్లు చేయటంతో పాటు సినిమాల్లో మంచి పాత్రలు పోషిస్తున్న chammak chandra ప్రస్తుతం ఒక్క సినిమాకి 7 నుండి 15 లక్షలు తీసుకుంటున్నాడు. ఇక jabardasthలో కూడా chammak chandra బాగా సంపాదిస్తున్నారు. chammak chandra జీవితం మనందరికీ ఆదర్శనీయం అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఈయనలా కష్టపడి పైకి వచ్చిన ఎంతోమంది గురించి మా రాబోయే వీడియోలు చేయబోతున్నాం. So friends, subscribe button click చేయటం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.